హాయ్ అండి, అందరికీ నమస్కారం. Pvm properties మీ ప్రసాద్. కొత్తగా అయితే కానూరులో అయితే తీసుకొచ్చారండి. కానూరులో ఇది ఫ్లోర్కు అయితే ఒకటే ఉంటుందండి. నాలుగు బెడ్రూములు అయితే ఉంటుంది. నాలుగు బెడ్రూములు, హాలు, కిచెన్. అలాగే మీరు అందరూ మర్చిపోకుండా సబ్స్క్రైబర్ అయితే అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఇది బందర్ రోడ్డుకి నియర్ బైగా ఉంటుందండి. హాఫ్ కిలోమీటర్ లోపే ఉంటుంది బందర్ రోడ్డుకి. నాగార్జున హాస్పిటల్ దగ్గరలో అండి ఇది. విజయవాడ నాగార్జున హాస్పిటల్ దగ్గరలో ఉంటుంది ఇది. ఏరియా కూడా చాలా బాగుంటుంది. రోడ్డు సిమెంట్ రోడ్డు అండి. కానూరులో అయితే ఇది వచ్చింది. ఇది నాలుగు బెడ్రూముల ఫ్లోర్కి ఒకటే ఉంటుందండి. ఒక ఫ్లోర్లో నాలుగు బెడ్రూమ్లు అయితే వస్తుందండి. హాల్, కిచెన్ ఉంటుందండి. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసరికి 2300 ఎస్ఎఫ్టీ వస్తుందండి. 2300 ఎస్ఎఫ్టీ వస్తుంది. ఇది రేట్ వచ్చేసరికి 1 కోటి 40 లక్షలు అయితే చెప్తున్నారు. మాట్లాడుకోవచ్చు. విత్ కబోర్డ్స్తో ఇస్తారండి. మనకు నచ్చిన మోడల్లో కబోర్డ్స్ అయితే మనం చేపించుకోవచ్చు. 1 కోటి 40 లక్షలు విత్ కబోర్డ్స్తో అయితే ఇస్తారండి. ఇది వచ్చేసరికి గెస్ట్ రూమ్ ఉంటుందండి. తర్వాత చిల్డ్రన్ బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్, అలాగే అడిషనల్గా రూమ్ అయితే ఉంటుందండి. టోటల్గా నాలుగు బెడ్రూమ్లు అయితే ఉంటుందండి. ఓపెన్ కిచెన్ అయితే ఉంటుంది. డైనింగ్ ఉంటుంది. డైనింగ్ ఉంటుంది. దేనికి దానికి అటాచ్డ్ వాష్రూమ్ అయితే కంపల్సరీ ఉంటుందండి. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసరికి పింత్ 1900 ఎస్ఎఫ్టీ అయితే వస్తుందండి. చూసారుగా, మంచి ఇంటీరియర్తో, మనకు నచ్చిన ఇంటీరియర్తో వర్క్ అయితే చేపించుకోవచ్చండి. ఇది 1 కోటి 40 లక్షలు అయితే చెప్తున్నారు. అలాగే మనకి ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే మీరు కాల్ చేయగలిగితే నేను విజిట్ అయితే చెప్తున్నాను. పక్కాగా యాడ్ నెంబర్ అయితే చెప్పండి. యాడ్ నెంబర్ అయితే చెప్పండి. ఇది చూశారు కదా, ఇది కిచెన్ అండి. Open kitchen. Open kitchen కూడా చూశారుగా. మీకు చిమ్మినీ కూడా పెట్టుందండి ఆల్మోస్ట్. ఇది ఫస్ట్ ఫ్లోర్లో, సెకండ్ ఫ్లోర్లో, థర్డ్ ఫ్లోర్లో అయితే ఉన్నాయండి. ఫ్లోర్కి ఒకటే వస్తుంది. ఇది మనకు అన్డివైడెడ్ షేర్ వచ్చేసరికి 70 గజాలు వస్తుందండి. 70 గజాలు అయితే అన్డివైడెడ్ షేర్ ఇస్తారు. ఇది నియర్ బై బందర్ రోడ్డుకి హాఫ్ కిలోమీటర్ లోపే ఉంటుందండి. నాగార్జున హాస్పిటల్ దగ్గర సమీపంలో అయితే వస్తుందండి. ఇది కానూరు నాగార్జున హాస్పిటల్ సమీపంలో ఉంటుందండి. 1 కోటి 40 లక్షలు అయితే చెప్తున్నారు రేటు. ఇది మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఇదైతే ఉందండి. రేట్ వచ్చేసరికి 1 కోటి 40 లక్షలు అయితే చెప్తున్నారు. ఇది బ్యాంక్ లోన్ కూడా పెట్టి మనం తీసుకోవచ్చండి. టోటల్ ఎస్ఎఫ్టీ 2300 ఎస్ఎఫ్టీ అయితే వస్తుందండి. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఇది ఉంది. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉందండి ఇది. Thank you. PVM properties, Vijayawada.